నమస్తే, welcome to Sravya T V.
Shri Sathya Sai జిల్లా పుట్టపర్తి వద్ద చిత్రావతి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఫెయింజల్ తుఫాన్ కారణంగా ఎగువ ప్రాంతంలో భారీ వర్షాలు కురవటంతో చిత్రావతి నదికి వరద ఉధృతి పెరిగింది. దీంతో పుట్టపర్తి వద్ద చిత్రావతి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. రాయలవారిపల్లి, కోవెలగుట్లపల్లి వద్ద వరద నీటి ఉధృతి పెరగటంతో వంతెనపై నీరు ప్రవహిస్తుండటంతో ఆయా గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో ఆయా గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఛత్రపతి పరవళ్లు తొక్కుతుండటంతో చిత్రావతి డ్యాం పూర్తిగా చిత్రావతి డ్యాం పూర్తిగా నిండి మరువ పారుతోంది. నెల రోజుల వ్యవధిలోనే తుఫాన్ కారణంగా భారీ వర్షాలు కురవటంతో వరద నీరు ఉధృతంగా పారుతూ బుక్కపట్నం చెరువుకు చేరుకుంది. ఇక అదేవిధంగా మండలంలోని ఓబులదేవర చెరువు, నల్లమాడ, ఆమడగూరు ప్రాంతాల్లో పలుచోట్ల భారీ వర్షం కురిసింది. చిత్రావతి నదికి వరద పెరగటంతో నది జోరుగా పారుతుండటంతో స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నేలకొండపల్లి మండల కేంద్రంకు చెందిన రెండు వేల ఏడు పదో తరగతి బ్యాచ్కు చెందిన కె నరేష్ ఇటీవలే మృతి చెందాడు. స్నేహితులు, పూర్వ విద్యార్థులు ఆ కుటుంబంకు అండగా ఉండేందుకు స్పందించారు. మొత్తం నలభై వేల వరకు నగదును వసూలు చేశారు. మృతుడు పిల్లల పేర్ల మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. తమ మధ్య స్నేహితులు లేకపోవటం చాలా బాధాకరమని పేర్కొన్నారు. ఇక నరేష్ కుటుంబానికి అండగా ఉంటామని పూర్వ విద్యార్థులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
రవికిరణ్, నేలకొండపల్లి గ్రామం మాది. మా యొక్క మిత్రుడు టెన్త్ క్లాస్మేట్ అకాల మరణం జరిగి జరిగింది. దానికి కారణంగా మేము అందరం తలా కొంచెం సహాయం చేసుకొని ఒక నలభై వేలు పోగు చేశాము. వాటిని వాళ్ళ భార్యకి, వాళ్ళ పిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్ చేయటం జరిగింది. పోస్ట్ ఆఫీస్లో చేశాము. అదేవిధంగా ఎవరన్నా సహాయం చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క కుటుంబానికి సహాయం చేయగలరని కోరుకుంటున్నాము. వారికి చిన్న చిన్న కుమారులు ఉన్నారు. ఆ అమ్మాయి ఎటు ఏం వర్క్ చేసుకోలేని పరిస్థితిలో ఉంది. పేద కుటుంబం వారిది. వారి వారి యొక్క వారిది పేద కుటుంబం. దయచేసి ఎవరన్నా ఆర్థిక సహాయం చేసేవాళ్ళు ఉంటే చేయగలరని కోరుకుంటున్నాము.
బీఆర్ఎస్ చేసిన తప్పులను బయటపెడితే కేసీఆర్ ను మించి కేటీఆర్ బూతులు మాట్లాడుతున్నారని మంత్రి Konda Surekha ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల పక్షాన నిలబడుతున్న సీఎం రేవంత్ రెడ్డి మీద ఆరోపణ చేయడం తగదన్నారు. కవిత కేటీఆర్ చేసిన తప్పులు ఎత్తి చూపితే తలలు ఎక్కడ పెట్టుకుంటారంటూ పరోక్షంగా విమర్శలు గుప్పించారు. ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా హైదరాబాద్లో ప్రెస్ మీట్ నిర్వహించిన సురేఖ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి తట్టుకోలేకే ప్రతిపక్షాలు అడ్డగోలుగా ఆరోపణలు చేస్తున్నాయన్నారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రావటం ఎందుకు రావటం లేదు? కేసీఆర్ ఫామ్ హౌస్ లో పడుకొని కేటీఆర్ ను మా పైకి ఉసిగొల్పుతున్నాడు. మీరు ప్రజలకు మంచి పాలన అందిస్తే జనాలు మిమ్మల్ని ఎందుకు ఓడగొట్టారని ప్రశ్నించారు.
ఇంకా ముందు నేను అందరికీ చెప్తా ఉన్నాను, అన్ని పార్టీల ఎమ్మెల్యేలకు చెప్తా ఉన్నాను, అంటే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు, మీకు ధైర్యం ఉంటే, మీరు ఏదన్నా ఉంటే డైరెక్ట్గా అటాక్ చేయండి, డైరెక్ట్గా కం మీరు ఛాలెంజ్ చేయండి, డైరెక్ట్గా అడగండి, డైరెక్ట్గా సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. అంతేగాని మరి ఎక్కడో దాచుకొని మాట్లాడి మళ్ళీ మేము ఏదన్నా రండి అబ్బా ఛాలెంజ్ కంటే ఎవడు ముందుకు రాడు. మరి ఈరోజు కేసీఆర్ మైక్ పట్టుకున్నాడంటే అసలు ఇక ఆయన మొత్తం ప్రపంచంలోనే ఇక నేనే గొప్ప స్పీకర్ని, నేనే ఒక గొప్ప విమర్శకుడిని, నేనే ఒక గొప్ప ప్రతిపక్ష నాయకుడు. నువ్వు అసలు ప్రతిపక్ష నాయకుడు ఎట్లయితావు ఒకసారి చెప్పు. మీ అయ్య మాట్లాడాలి, నువ్వెవరు మాట్లాడటానికి? నువ్వు ఒక పార్టీ తరఫున మాట్లాడుతున్నావు కావచ్చు, కానీ ప్రభుత్వం గురించి మాట్లాడాలంటే మీ అయ్య మాట్లాడాలి. మీ అయ్య ఎందుకు వస్తలేడు? మీ అయ్యను మొదలు అసెంబ్లీలోకి రప్పించి ఆయన ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నించేటట్టు ముందు చెయ్యండి.
మార్కెటింగ్ యార్డ్ ద్వారానే పత్తిని కొనుగోలు చేయాలని ఆదేశాలు ఇచ్చినట్లు, పత్తి క్వింటాకు ఏడు వేల రెండు వందల యాభై మద్దతు ధర ప్రభుత్వం చెల్లిస్తుందని, నేరుగా రైతులు మార్కెటింగ్ యార్డ్ ద్వారానే పత్తిని కొనుగోలు చేసుకోవాలని, దళారులని నమ్మి మోసపోద్దని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య తెలిపారు. పన్నెండు శాతం తేమ శాతం బట్టి పత్తి కొనుగోలు చేయాల్సి ఉంటుందని, అందరూ గనీ బ్యాగ్స్ ను తప్పనిసరిగా ఉపయోగించాలని, ప్లాస్టిక్ సంచుల ద్వారా పత్తిని అందులో నింపరాదని, బయ్యర్లు కూడా రైతులను ఇబ్బంది పెట్టవద్దని, తేమ శాతాన్ని బట్టి రైతుకు రావాల్సిన మద్దతు ధరను ఇప్పించాలని, తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే రైతులకు మేలు చేసే ప్రభుత్వమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య తెలిపారు.
రోజు సీసీఐ ద్వారా పత్తి కొనుగోళ్లు కంచికచర్ల మార్కెట్ యార్డ్లో స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపు నెల క్రితం మేము నందిగాం మార్కెట్ యార్డ్లో స్టార్ట్ చేసామండి. తర్వాత పాసింగ్ అక్కడ చేయకుండా డైరెక్ట్గా రైతుల్ని గుంటూరు వెళ్ళమన్నారు. అది చాలా నిరుత్సాహంతో అది స్టార్ట్ అవటం జరిగింది. కలెక్టర్లు అందరూ, కలెక్టర్ దగ్గర ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ విషయం ప్రస్తావించారు. యార్డ్ ద్వారా జరగట్లేదు పాసింగ్, డైరెక్ట్గా అక్కడ మిల్లుల దగ్గరికి వెళ్ళమన్నారు, లేకపోతే అక్కడ గుంటూరులోని మిల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ అమ్ముకోమని చెప్తున్నారు. ఇది సీరియస్గా తీసుకొని కలెక్టర్ గారు వెంటనే నిన్న ఆదేశాలు ఇచ్చారు. కంపల్సరీ యార్డ్ ద్వారానే జరగాలి పాసింగ్ అని ఇవన్నీ కూడా. మేము కూడా సెక్రటరీ గారికి కానీ బయర్ గారికి కానీ స్ట్రిక్ట్గా చెప్తున్నామండి. నేను రోజు రివ్యూ తీసుకుంటాను, కంపల్సరీ మీరు యార్డ్ ద్వారానే చేయాలి ఈ కార్యక్రమం, సీరియస్గా తీసుకోమని. అదేవిధంగా ఈరోజు క్వింటాల్కి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి రూపాయలు ఇస్తున్నారండి పత్తి. అదే అదేవిధంగా తేమ శాతం బట్టి అది తగ్గుతూ వస్తుంది. ఎనిమిది శాతం వరకు మరి ఈ ధర ఉంది.
పన్నెండు శాతం వరకు ఎలా చేస్తామని చెప్తున్నారు. రైతన్నలకు కూడా మేము విని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు కూడా తేమ శాతం చూసుకొని ఆరబెట్టుకొని రండి. అదేవిధంగా బయ్యర్కి మేము చెప్పేది ఏంటంటే, ఇది రైతాంగం కాబట్టి, రైతాంగ ప్రభుత్వం కాబట్టి రైతుల పక్షాన్ని నిలబడండి. ప్రతి చిన్నదానికి కూడా రైతులు ఇబ్బంది పెట్టొద్దు. మ్యాక్సిమం వారి దగ్గర ఉన్న పత్తిని కొనుగోలు చేసే విధంగా మీరు కూడా సహకరించండి. తేమ శాతం చూసి ప్రతి చిన్నదానికి కూడా గీచి గీచి బేరం చేయొద్దని చెప్పి మేము బయర్స్కి మేము స్ట్రిక్ట్గా చెప్తున్నాం. రైతాంగం కూడా సహకరించాలి. బయర్స్ ఇంకా బాగా సహకరించి ఇది కొనుగోలు బాగా విజయవంతం అయ్యేటట్టు సహకరించమని అందరికి కూడా కోరుకుంటున్నాం.
ఆళ్లగడ్డలోని ప్రతాప్ సినిమా థియేటర్లో కొందరు ఆకతాయిలు హల్చల్ చేశారు. నిన్న రాత్రి Pushpa two cinema premiere show సందర్భంగా ఏకంగా స్క్రీన్ ను చింపివేశారు. సినిమా ప్రారంభమైన ఫీలింగ్స్ పాట వస్తున్న సమయంలో యువకులు స్క్రీన్ ముందు డాన్స్ చేస్తూ థియేటర్ స్క్రీన్ ను చింపివేశారు. ఆకతాయిల చర్యపై థియేటర్ యాజమాన్యం ఆగ్రహం వ్యక్తం చేసి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు.
బీజేపీ ఆధ్వర్యంలో రైతుల కోసం రైతు గోస పేరుతో నిరసన కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు రఘునాథరావు. మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్ సమీపంలో రహదారిపై రైతు సమస్యల పరిష్కారం కోరుతూ నిరసనకు దిగిన బీజేపీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు రఘునాథరావు. ఇక రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగిన బీజేపీ శ్రేణులు బలవంతంగా బీజేపీ నాయకులను పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు రఘునాథరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనలో నెరవేర్చని రైతు హామీలకు నిరసనగా ఈ రోజు రైతు గోస సభ నిర్వహించాలని నిర్ణయించాం. కానీ కాంగ్రెస్ నాయకుల అత్యుత్సాహంతో ఈ రోజు రాస్తారోకో చేయాల్సి వచ్చింది. రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున రెండు పంటలకు ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలి. కౌలు రైతుకు రైతు భరోసా, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. ఎన్నికల సమయంలో చెప్పినట్లుగా ఐదు వందల రూపాయల బోనస్ దొడ్డు వడ్లకు కూడా ఇవ్వాలి. కటింగ్ లేకుండా ప్రతి గింజ కొనాలి. కొనుగోలు కేంద్రం వద్ద రైతుకు రసీదు ఇవ్వాలని, రైతుల కోసం నియంతృత్వ పాలన అంతం కోసం బీజేపీ ప్రజల పక్షాన నిలుస్తుందని తెలిపారు.
కాంగ్రెస్ అరాచక పాలన, కాంగ్రెస్ అరాచక పాలన. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బీజేపీ, బీజేపీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. జై కిసాన్, జై కిసాన్, జై
ఏమన్నాడా?
ఈరోజు బీజేపీ మంచిర్యాల అసెంబ్లీ నియోజకవర్గ ఆధ్వర్యంలో గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది. ముఖ్యంగా రైతులకు సంబంధించి పదిహేను వేల ఎకరానికి రైతు భరోసా, సన్న వడ్లతో పాటు దొడ్లు వడ్లకు కూడా ఐదు వందల రూపాయలు బోనస్, కౌలు రైతులకు పదిహేను వేలు, కూలీ రైతులకు పన్నెండు వేలు. అదేవిధంగా ఏదైతే ఇవాళ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో అక్కడ కట్టింగ్లు పెట్టి రైతులను ఇబ్బంది పెడుతున్నారు, రైతులకు రసీదు ఇవ్వట్లేదని బీజేపీ ఆధ్వర్యంలో మేము ఇక్కడ లక్షెట్పేటల శాంతియుతంగా ప్రోగ్రాం ప్లాన్ చేసుకొని దాంట్లో భాగంగా ముందు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడానికి అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్తుంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఇక్కడ మంచిర్యాలలో ఉన్న ఎమ్మెల్యేకు అంబేద్కర్ అంటే గౌరవం లేదు, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మీద గౌరవం లేదు, పోలీసుల మీద ఒత్తిడి పెట్టి బీజేపీ నాయకులను అక్రమంగా అరెస్ట్ చేశారు. మేము అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని నమ్ముతారా? ప్రతిపక్ష పార్టీలకు మాట్లాడే స్వేచ్ఛ ఉన్నది, ఫండమెంటల్ రైట్స్ ఇవి. మీరు కూడా పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతిపక్షాల్లో అనేక ధర్నాలు చేశారు. కానీ ఇవాళ ఒక తుగ్లక్ పాలనలాగా ప్రతిపక్షాల గొంతులను నొక్కేయాలి, ప్రతిపక్ష పార్టీ నాయకులు ప్రశ్నించొద్దు, ఎటువంటి ధర్నాలు నిరసన కార్యక్రమాలు చేయొద్దని ఏదైతే ఎమ్మెల్యే గారు అనుకుంటారో అది చాలా తప్పు. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ. రైతులకు అండగా ఉంటాము. రైతులకు మీరు ఇచ్చిన ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు కూడా పోరాడతాము. ఇటువంటి కేసులకు, అక్రమ కేసులకు, అరెస్టులకు భయపడేది లేదు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ రైతులకు అండగా ఉంటుంది. మేము ప్రతి సమస్య మీద కూడా మంచిర్యాల ప్రజల, పేద ప్రజలకు అండగా ఉండి కొట్లాడతాం.
ఆదిలాబాద్ జిల్లా బేలా మండల కేంద్రం నుండి శ్రీకర్ మార్ట్లో దొంగతనం జరిగింది. బుధవారం సంత కావటంతో రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక ఇదే అదనుగా చూసి దొంగలు రెచ్చిపోతున్నారు. ప్రతి బుధవారం సంతలో ఏదో ఒక దొంగతనం కావటం పరిపాటి అయింది. ఇక ఇప్పటికే వందల ద్విచక్ర వాహనాలు సైతం దొంగిలించబడ్డాయి. సంతలో వందల సంఖ్యలో సెల్ ఫోన్లు, ప్రజల జేబు నుండి డబ్బులు పోతున్నాయి. గత కొన్ని సంవత్సరాల నుండి దొంగతనాలు జరిగినా ఇప్పటి వరకు ఒక్క దొంగల ముఠా కూడా దొరకటం లేదు. బుధవారం శ్రీకర్ మార్ట్ కౌంటర్ వద్ద ఐదు లక్షలకు పైగా చోరీ జరిగినట్లు యజమాని శ్రీకర్ పోలీసులకు సమాచారం అందించారు. అయితే చోరీ చేసిన దృశ్యాలు మార్ట్లోని సీసీటీవీ కెమెరాలో నిక్షిప్తమయ్యాయి. రంగంలోకి దిగిన జైనాథ్ సీఐ సాయినాథ్, బేలా ఎస్ఐ దివ్యభారతి మార్ట్ను పరిశీలించారు. మార్ట్ యజమాని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. సీసీటీవీలో రికార్డైన దృశ్యాల ఆధారంగా దొంగలు గుర్తించే పనిలో ఉన్నారు. ఇక దొంగలు పట్టుకునేందుకు రెండు ప్రత్యేక టీంలను రంగంలోకి దింపారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఎవరైనా ఈ దొంగలను గుర్తుపట్టినట్లయితే పోలీసులకు సమాచారం అందించాలన్నారు.
तीन है। वो पूरे उठा रहा। इन्हें अन्ना को देखा। अम्मा ये क्या था हाथ में निकाला? अन्ना देख।
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి వీర్రాజు మామిడి వద్ద వెలిసిన శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకల్లో భాగంగా తమిళనాడు రాష్ట్రంలోని పళనిమలలో నిర్వహించే వేల్ కావిడి ఉత్సవం గత పన్నెండు సంవత్సరాలుగా అనపర్తి గ్రామంలో వీర్రాజు మామిడి కమిటీ సభ్యులు నిర్వహిస్తున్నారు. రెండు వందల ఇరవై మంది సుబ్రహ్మణ్యేశ్వర స్వాములు మాలలు ధరించి భక్తులు, గ్రామ ప్రజలు గ్రామ పురవీధుల్లో నృత్యాలు చేస్తూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాహనంపై స్వామివారిని ఊరేగించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు, గ్రామస్తులు అడుగడుగునా హారతులు పడుతూ స్వామివారికి తమ మొక్కులను చెల్లించుకున్నారు.
జై సుబ్రహ్మణ్యేశ్వర, జై జై సుబ్రహ్మణ్యేశ్వర అంటూ మన ఆంధ్రప్రదేశ్లో అలాగే తూర్పుగోదావరి జిల్లాలో గల అనపర్తి మండలం అనపర్తి గ్రామంలో వీర్రాజు మామిడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం వద్ద గత పది రోజుల నుంచి కూడా స్వాములు రెండు వందల నలభై ఐదు మంది మాలలు వేసి చక్కటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు కావడోత్సవ మహోత్సవం జరుపుతున్నారు. ఈ కావడోత్సవం ప్రత్యేకత స్వామివారు అనపర్తి గ్రామ పురవీధులన్నింటిలో కూడా ఊరూరు జరిపించి ప్రత్యేక వాహనంలో మరి దేవేరులు సహితంగా ఈ కావడోత్సవం రెండు వందల నలభై మంది స్వాములు, అలాగే కోలాటం వారు, అలాగే వివిధ ఆధ్యాత్మిక బృందాల వారు ఈ కార్యక్రమాన్ని ఊరు ఊరంతా కూడా చక్కగా ఊరేగింపు చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వామికి ప్రత్యేకించి అద్భుతమైన శక్తి ఉందని ప్రజలంతా నమ్ముతూ వారి వారి యొక్క బాధలు ఎన్నో తీరినాయని మాతో చెప్పడం, అలాగే వారి యొక్క ఆశలు కోరికలు తీరినాయని చెప్పడం జరుగుతుంది. అందులో కోర్టులో ఉండేటువంటి సమస్యలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అలాగే సంతానం లేమి కావచ్చు, అలాగే వివాహం కాకపోవడం కావచ్చు, అలాగే మరెన్నో సమస్యలైనటువంటి అన్నింటికి కూడా ఇక్కడ పరిష్కారం జరుగుతుందని భక్తులు కోకొల్లలుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం వారికి ఆనందాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఈ అద్భుతమైన కార్యక్రమం భాగంగా మరి ఊరు ఊరంతా కూడా ఆధ్యాత్మిక శోభతో ఈ రెండు వందల నలభై ఐదు మంది స్వాములు కూడా చక్కటి ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం, స్వామివారి యొక్క నామాన్ని జపిస్తూ ఈ యొక్క కావడోత్సవం జరుగుతూ ఉంది. కాబట్టి యాభై మంది భక్తులు కూడా ఈ యొక్క కావడోత్సవాన్ని వీక్షించి ధన్యులు కావాలని కమిటీ వారు కోరుతూ అందరినీ కూడా పాల్గొనవలసిందిగా.
శ్రీ లక్ష్మీ గణేశాయ నమః. శ్రీ శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. అనపర్తి గ్రామం వీర్రాజమామిడి దగ్గర వేయించేసినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా చక్కగా పదకొండు రోజుల ముందుగా ఈ యొక్క భక్తుల చేత విశేషంగా మాలాధారణ చేస్తూ ఉదయకాలంలోనూ సాయంకాలంలోనూ చక్కగా స్వామివారికి అభిషేక అర్చనా పూజా కార్యక్రమాలు భక్తులు శ్రద్ధాభక్తులతో చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా స్వామివారి యొక్క మాలాధారణ చేయడం వల్ల వారి వారి యొక్క మనోభీష్టమన్నీ కూడా తప్పక నెరవేరుతాయటండి. వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, అదేవిధంగా సమస్త రోగ నివృత్తి జరిగి కుజదోష నివారణ, కాలసర్పదోష నివారణ జరిగి చక్కనైనటువంటి అభివృద్ధి కలుగుతుంది అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. అందులో భాగంగా సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా చక్కగా భక్తులందరూ కూడా మాలాధారణ చేసి విశేషమైన పూజా కార్యక్రమాన్ని కూడా స్వామివారికి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ యొక్క విశేషంగా తమిళనాడు అటువంటి సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రాల్లో జరిగేటువంటి కావడి ఉత్సవం ఇక్కడ ప్రత్యేకంగా జరగబడుతూ ఉంటుంది. చక్కగా భక్తులందరూ కూడా విశేషంగా స్వామివారి యొక్క కావడిని ఎత్తుకుని ఊరేగింపుగా ఆ యొక్క కావడి పూజన్ని కూడా నిర్వర్తించి కావడి ఉత్సవంలో పాల్గొంటారు. దీని వలన శీఘ్రంగా వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి కలిగి చక్కనైనటువంటి మనోభీష్టములతో అందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్య భోగ భాగ్యాలతో ఉంటారు అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాల్లో జరిగేటువంటి యొక్క కావడి ఉత్సవం అనపర్తి గ్రామంలో ఈ యొక్క వీర్రాజమావిడి దగ్గర వేయించేసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రంలో జరగడం చాలా ప్రత్యేకత. దీనికి గ్రామ విదేశాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కావడి ఉత్సవంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది వారి యొక్క మనోభీష్టములన్నీ కూడా ప్రతి సంవత్సరం నెరవేర్చుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరంగా ఈ యొక్క కావడి ఉత్సవాలు మాలాధారణ జరిగాయి. భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో మాలాధారణ చేసి స్వామివారి యొక్క అర్చనా పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులతోటి ఆయురారోగ్యైశ్వర్యాలన్నీ కూడా పొందుతూ ఉన్నారు. అనపర్తి గ్రామం, వీర్రాజమావిడి. స్వస్తి.
మహిళలను కోటీశ్వరులు చేయాలన్నదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ అన్నారు. కలెక్టర్ కార్యాలయంలో మహిళా క్యాంటీన్ గురువారం ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందినందుకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలను అమలు చేస్తు సారీ రిపీట్ ప్రభుత్వం అనేక కార్యక్రమాలను అమలు చేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వల్లూరి క్రాంతి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, డిఆర్ఓ పద్మజరాణి పాల్గొన్నారు.
యజ్ఞాయ గాతుం యజ్ఞపతేః సహస్రశీర్ష. ఓం లక్ష్మీం శ్రీసముద్రరాజనయా శ్రీరంగధామేశ్వరీ దాసే భూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం. ఓం మమ పాదాదుర్తిక్యదా శ్రీ పరమేశ్వర ముద్దిశాస్త్రి పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహ గోత్రోద్భవస్య శ్రీనూరు గోత్రోద్భవస్య యజమానామధేయస్య దామోదర రాజనరసింహనామధేయస్య ధర్మవతి సమేతస్య క్రాంతి నామధేయస్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వరాబ్ద మనోవాంఛిత ఫలసిద్ధిష్టకామార్థ ప్రసిద్ధిర్థం శ్రీ మహాలక్ష్మీ దేవత పూజనంచ కరిష్యే. ఓం ఆపోష్టాం వ్యవస్థాన భూమృతనమైర్నాజిగతే యవసుధా మూర్తః తసౌషధీరమాతర తస్మాన్ ఆపోజనే దాతనః.
ఓం హిరణ్యపాత్రమదో భువనేదా బ్రహ్మేకసేతో ఆయుస్సేతో దదాతి సమ్రాజం చ రాజం చ విషయాన లక్ష్మీదాస్య ముకుంద సర్వమహాంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ.
ప్రకాశం జిల్లాకు ఫెంగల్ తుఫాన్ ముప్పు తప్పినప్పటికీ ప్రభావం మాత్రం కనిపిస్తోంది. రెండు మూడు రోజులుగా వాతావరణంలో మార్పులు వచ్చి చలిగాలు తీవ్రత పెరిగింది. సింగరాయకొండ మండలంలో తుఫాన్ నేపథ్యంలో మొదలైన వానలు నేటికి తగ్గలేదు. ఈ వానలతో చెరువులు, కుంటలు జలకల సంతరించుకోవడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అసలే శీతాకాలం కావటం, దానికి ఈ వర్షాలు తోడవటంతో చలికి చిన్నారులు, వృద్ధులు అల్లాడిపోతున్నారు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.